ramcharan గారు, very happy birthday wishes to you. ఈ విధంగా కూడా chiranjeevi గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా పేరు తెచ్చుకున్నారు. మీరు కూడా chiranjeevi గారి వల్లే అనేక ఆయన బ్లడ్ బ్యాంక్ స్థాపించారు. మీరు కూడా సంఘ సేవ కూడా చేసి మీ నాన్నగారి స్థాయిలోనే మంచి పని కూడా చేసి మీరు మంచి పేరు తెచ్చుకుంటారని కూడా మేము ఆశిస్తున్నాం.
బుచ్చిబాబుతో తీస్తున్న సినిమా రేపు ఫస్ట్ లుక్ రిలీజ్ అవుతుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఖచ్చితంగా సూపర్ హిట్ సినిమా అవుతుంది. ఖచ్చితంగా కూడా ramcharan గారు లాస్ట్ టైం ఆల్రెడీ ఆయన ఫెయిల్యూర్ చూశాడు. ఈసారి తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకొని మంచి సూపర్ డూపర్ హిట్ సాధిస్తాడని కూడా అందరం భావిస్తున్నాం.
ఇప్పుడు ramcharan గేమ్ చేంజర్తో ఫ్లాప్ అందుకున్నాడు. సో ఇప్పుడు బుచ్చిబాబుతో తీసే సినిమాతో హిట్ అందుకుంటాడా?
ఖచ్చితంగా అందుకుంటాడు. కానీ గేమ్ చేంజర్ అనేది పూర్తి స్థాయిలో ఫ్లాప్ కాదు. కొంతమంది ramcharan వాళ్ళ శత్రువులు కూడా దాన్ని ఫ్లాప్ చేయడానికి కొంత ప్రయత్నం చేశారు. అది యావరేజ్ ఫిల్మ్ అయినా వీళ్ళు కొంతమంది శత్రువులు ఏర్పడ్డారు కాబట్టి కొత్తగా వాళ్ళందరూ కూడా దాని గురించి నెగిటివ్ ప్రచారం చేసి పూర్తిగా ఫ్లాప్ అయ్యే విధంగా కూడా చేశారు. ఏదేమైనా ఇప్పుడు బుచ్చిబాబు విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి నెగిటివ్ పబ్లిసిటీ చేసే వాళ్ళతో మాట్లాడి ఎటువంటివి కూడా రాకుండా, ట్రోలింగ్ రాకుండా ఆయన చూసుకోవాలి.
ఫైనల్గా ramcharan కూడా ఒక్క మాట.
ఇప్పుడు చావా అనే సినిమా వచ్చింది. ఈయన కూడా తెలుగులో కూడా పులిపిల్ల అని కూడా మనం చెప్పచ్చు.
ఓకే, thank you అన్న.